Lakkoju Kumari Vlogs అండి. అయితే నేను ఈరోజు ఒక విషయం గురించి చెప్తున్నాను. అదేమిటంటే, ఎందుకంటే ఆడదానికి ఆడదే శత్రువు తెలుసండి. ఇప్పుడు రోజులు అలా ఉన్నాయి, ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్టు. కాకపోతే ఒకటి, ఇప్పుడు మనకి మందలో ఒక రకంగా మాట్లాడతారు, మళ్ళీ మనం ఇంకొక రకంగా మాట్లాడతారండి మనుషులు. అంటే ఇప్పుడు లోకం తీరుబట్టి నేను చెప్తున్నానండి. ఎందుకంటే ఆడవాళ్ళు శత్రువులని నేను ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు మనకు ఉన్నాయండి, మనకు ఎన్నో ఇదిగా బాధలు ఉన్నాయి. సాటి ఆడది కూడా మనం చూసి అయ్యో పాపం అనేసి జాలిపడాలి కదా, లేదు ఆహా ఓహో అనుకుంటా చాలా ఇదైపోతారు. ఎందుకంటే ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్టు. ఏమండి, ఒకరికొకరు అర్థం చేసుకోవాలి. భగవంతుడు జన్మనిచ్చింది నీకు నాకు అన్ని, ప్రతి ఇంటిలోనూ అన్ని సమస్యలు అనేది అందరికీ ఉంటాయి. ఇంటింటికి చరిత్ర, ఇంటింటికి సమస్య అన్నీ ఉంటాయండి, ఎవ్వరికీ లేకుండా ఉండదు తెలుసండి. గురిగింజ అనుకుంటుందంట, ఓహో నా ముడ్డి కింద నలుపు నాకేం తెలియదులే, గురిగింజ ఎంతో సంబరపడిపోద్దంట, దాని కింద దానికి ఏం తెలియదు దాని గురించి. అదే రీతిలో మనుషులు కూడా అలా తయారైపోయారండి తెలుసండి. ఎందుకండి అంత ఈర్ష్యాభావాలు? మనిషి దగ్గర మనిషి మాట, మనం ఉన్నప్పుడు ఒక రకంగా, మన దగ్గర ఒక రకంగా, ఇంకొకరి దగ్గర ఒక రకంగా. అబ్బబ్బా, అసలు అలా ప్రపంచం అలా తయారైపోయిందండి. ఇప్పుడు జరిగే వింతల గురించి నేను చెప్తున్నాను. ఇప్పుడు మనుషులను బట్టి, మనుషుల రీతిని బట్టి నేను చెప్తున్నానండి. ఓకే, అసలు ఎందుకండి ఇప్పుడు మనస్ఫూర్తిగా మన ఆడవాళ్ళం కదా, ఆడజన్మ మనది తెలుసండి. మనలో మనం బాధలు పంచుకోవాలి. అయ్యో పాపం ఏంటమ్మా అలాగా ఇలాగా అనేసి, ఎలాగండి అని నీకు దోచింది నువ్వు చెప్పు అంతవరకే. అంతేకాని ఓహో ఆహా అనుకుంటా అలాగా ఇదవ్వకూడదు కదా. చాలా ఈ తగ్గించుకోవాలమ్మా మన ఆడజన్మకి, మనకి ఇలా తగ్గించుకోవాలి. ఎందుకంటే మన ఆడవాళ్ళం ఎవరైనా బాధల్లో ఉన్నారనుకుంటే ఏంటమ్మా అనుకుని చక్కగా ఇచ్చేసుకోవాలి. అంతేకాని ఈర్ష్యాభావాలు, ఈర్ష్య ద్వేషాలు ఇలాంటివన్నీ పక్కన పడేయాలండి. అసలు మన ఆడజన్మ ఎత్తిన తర్వాత మన ఆడవాళ్ళం మనకే అలా శత్రువుల్లాగా ఇదైపోతే ఎలాగా? ఎంతో చక్కగా ఉండాలి కదండి. చెప్తున్నానండి, ఇప్పుడు రీతిని బట్టి నేను చెప్తున్నాను. ఓకే, ప్రపంచం అలా తయారైపోయింది తెలుసండి. ఇప్పుడు మన దగ్గర ఇక్కడ ఒక మాట మాట్లాడతారు, ఇంకొకరి దగ్గర ఇంకో రకంగా మాట్లాడతారు తెలుసండి, ఇంకొకరి దగ్గర ఇంకో రకంగా మాట్లాడతారు. ఎందుకు అలా చెప్పుకోకూడదు కదా. ఇప్పుడు నువ్వు చెప్పిందావు నీ గురించి కూడా ఇంకొకరి రకంగా ఇంకొకళ్ళు అలాగే చెప్పుకుంటారు కదా.
మానేరుగా అలాగే చెప్పుకుంటారు తెలుసండి. ఎందుకంటే ఇలాంటివి చక్కగా కలిసిమెలిసి అందరూ ఆడవాళ్ళం ఎదురోళ్ళ బాధలను కూడా మనం పంచుకోవాలి, మన బాధలను వాళ్ళు పంచుకునేలాగా అంత కలిసిమెలిసి చక్కగా ఉండాలి. అదండి మనకు భగవంతుడు ఇచ్చిన జన్మ, ఆ రకంగా ఉపయోగించుకోవాలి. అంతేకాని మళ్ళీ మనం ఈర్ష్య ద్వేషాలు అవి ఇవి పెంచుకొని అలా చేసుకోకూడదు. ఓకే, నేను బాగానే చెప్పాను కదండి. ఇప్పుడు జరిగే రీతిని బట్టి నేను చెప్తున్నాను. ఎవరు అలా ఉండకుండా ఒకళ్ళ బాధలు ఒకళ్ళు పంచుకొని సంతోషంగా ఉండండి, చక్కగా ఉండండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.